Hi hello, one more mini vlog. So ఇదే మ్యారేజ్ సిరీస్ కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియో చూసారు కదా, అమ్మవారి గుళ్ళకి వెళ్ళొచ్చేసారు. వెళ్ళొచ్చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ చేస్తారు కదా పెళ్లి కొడుకుని, సో చేస్తున్నారు. అండ్ నేను బిఫోర్ వీడియోలో చెప్పినట్టు మొదటి డే అంతా కృష్ణ వాళ్ళ తాతయ్య వాళ్ళ సైడ్ చేశారు, అంటే అత్తయ్య వాళ్ళ సైడ్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మా మామయ్య వాళ్ళ సైడ్ వాళ్ళు చేస్తున్నారు, అంటే కృష్ణ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ సైడ్ అనమాట. అది matter.
Same as it is before లాగే మేము ఎలా అయితే చేస్తామో అలా అక్షంతలు వేస్తారు. రావినూతలలో డిఫరెంట్గా వేస్తారనమాట. సో ఇంకా అది అనమాట. అండ్ ఆల్సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్లో మీకు ప్రధానం వాళ్ళని కూడా చూపిస్తారు. వాళ్ళు పొద్దున పూట్ల బయలుదేరుతారనమాట. అంటే ఇది నైట్ జరుగుతుంది, ముందు రోజు పెళ్లి రోజు ముందు రోజు. వాళ్ళు తర్వాత రోజు పొద్దున్నే బయలుదేరితే ఆ వీడియో కూడా ఇందులో వస్తుంది. అండ్ మా కాడ కూడా వచ్చింది మా దాంట్లో, మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఏంటో ఈ పెళ్లి సీడీలు మా ఆయన 2 రోజుల ముందు అన్నీ బుక్ చేసుకున్నాడు. అసలు ఇంకా కంటిన్యూషన్గా వీడియోస్ మీద వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు పెళ్ళి దాకే పోలేదు ఇంకా. సో ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ పెళ్ళి కొడుకుని చేయడం, రేపు సాయంత్రం కాళ్ళగోళ్ళు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పోయిన తర్వాత నన్ను విడిదింట్లో దించడం, అక్కడ గంజి దాపించడం, ఇవన్నీ ఉంటాయి. అది అయిపోయిన తర్వాత స్టేజ్ పెళ్ళి ఇరుగ్గా జరిగినా కానీ చాలా చాలా బాగా జరిగింది మాది. నేను ఎన్నోసార్లు చెప్పి కూడా ఉంటా ఈ మాట. నేను చెప్పడం మర్చిపోయా, పెళ్లి కొడుకుని తోడు పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు కదా, మాకు చెప్పాను బిఫోర్ వీడియోలో. మాకు తోడు పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టరు, అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి, అట్లా కూర్చోబెడతారు. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి తాంబూలం కూడా ఇస్తారు పెద్ద ముత్తైదులు స్టార్టింగ్ కూర్చున్న తర్వాత. ఆ తాంబూలం మళ్ళీ వాళ్ళే రిటర్న్ తీసుకుంటారనమాట. అండ్ నెక్స్ట్ ఎండ్ అయిపోయిన తర్వాత కన్ఫామ్గా ఆరతి ఇస్తారు. కన్ఫామ్గా ఆరతి ఇచ్చేటప్పుడు ఆడపిల్ల ఉంటే మంచిది అంటారు. సో ఆడపిల్లే ఇస్తుందన్నమాట. ఇక్కడ కృష్ణకి సొంత అక్క చెల్లెలు లేరు, అయినా కానీ వాళ్ళ మేనత్త కోడలే చాలా మంచిగా చూసుకుంటుంది, సొంత అక్కలాగా చూసుకుంటుంది తన్నైతే. నాకు మంచిగా అనిపిస్తుంది వాళ్ళ బాండింగ్. Then వీడియోలోకి వెళ్తే, సో చెప్పా కదా ప్రతానం వాళ్ళు సో బయలుదేరుతున్నారు తర్వాత రోజు పొద్దున అనమాట ఈ వీడియో. ఇందాక చూసింది ముందు రోజు నైట్. సో ఇక్కడ బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందు కన్ఫామ్గా నిండు ముత్తైదు ఎదురు రావాలంటారు. సో ఇక్కడ అదే అమ్మమ్మ వస్తున్నారు, సాంబాయ్ అమ్మమ్మ, కృష్ణ వాళ్ళ నాయనమ్మ అనమాట ఏమా అది. ఇంకా వీళ్ళు కొంచెం దూరం నడిచి అక్కడి నుంచి ఇంకా ఊరేగింపులాగా చేసుకొని వెళ్ళి కారెక్కి వెళ్ళిపోతారనమాట. I mean నా దగ్గరకు వస్తారనమాట. వెళ్ళిపోతారు అంటే కృష్ణ సైడ్ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అంతే ఈ video. Okay, bye, thank you, please subscribe.